Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు డీల్ అనే బెంగాలీ షార్ట్ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇక మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the Cine Priyudu show. Open చేస్తే ఈవిడ పేరు దీప, భర్త పేరు హిమేష్. ఇద్దరికీ పెళ్ళై ఐదు సంవత్సరాలయ్యింది. అయితే పెళ్ళైన మూడు సంవత్సరాల వరకు దీప లైఫ్ అంతా బాగానే ఉండేది. భర్త నుండి స్పెషల్ గిఫ్ట్లు, స్పెషల్ టూర్లు, స్పెషల్ పార్టీలు, లైఫ్ అంతా ఆ మూడు సంవత్సరాలు యమ స్పీడ్లో గడిచిపోయింది. బట్ ఆ తర్వాత నుండే మెల్లగా తన లైఫ్లో స్పెషల్ అనేదే లేకుండా పోతుంది. భర్తకు తన మీదున్న లవ్వు, ఎఫెక్షను, అట్రాక్షను కొద్ది కొద్దిగా తగ్గిపోతూ వస్తుంది. ఇక ఐదు సంవత్సరాలు గడిచేసరికి అంతా శూన్యం. ఎంతలా అంటే తను పక్కనే ఉన్నా గాని కనీసం పక్కనో మనిషి ఉందని కూడా గుర్తించనంతగా మారిపోతాడు భర్త. ఈ హిమేష్ ఎలాంటి వాడంటే చిన్నప్పటి నుండి ఎప్పటికప్పుడు కొత్తదనం కోరుకునే వ్యక్తి. అది ఎంత కాస్ట్లీ వస్తువైనా సరే కొన్ని రోజులు వాడగానే దాని మీద మొహం మొత్తేసి పక్కన పడేస్తాడు. మళ్ళీ కొత్త దానికోసం వెంపర్లాడతాడు. అయితే ఇతగాడి ఆ బిహేవియరు వస్తువుల వరకే ఉన్నట్టయితే బాగానే ఉండేది. బట్ భార్య విషయంలో కూడా అదే జరిగిద్ది. పెళ్ళై మూడు సంవత్సరాలు కాగానే భార్య మీదున్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఇక ఐదు సంవత్సరాలు దాటేసరికి భార్యతో మాట్లాడాలి అనిపించదు, టైం స్పెండ్ చేయాలి అనిపించదు, చివరకు ఆమె వైపు చూడాలి అని కూడా అనిపించదు. వాడేసిన వస్తువును స్టోర్ రూంలో పడేసినట్టుగా భార్యను కూడా కంప్లీట్గా దూరం పెట్టేస్తాడు. మరి ఇంట్లో భోజనం చెయ్యనంత మాత్రాన ఆకలి వెయ్యట్లేదని కాదు కదా. అందుకనే ఆ ఆకలి తీర్చుకునేందుకు ఒక బ్రోకర్ గాడిని సెట్ చేసుకొని వాడితో కాల్ గర్ల్స్ని రప్పించుకొని హోటల్లో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ప్రతిసారి ఒక కొత్త అమ్మాయి వస్తునేసరికి వీడికి ఆ పని ఒక అబ్సెషన్ లాగా మారిపోద్ది. ఎప్పటికప్పుడు కొత్త అమ్మాయిల్ని రప్పించుకోవడం, హోటల్ రూమ్ బుక్ చేసి కచేరీ చేయడం. మరి వీడు హోటల్ రూముల్లో బాగానే కచేరీ చేస్తున్నాడు సరే, బట్ ఇంట్లో ఉన్న భార్యకు కూడా కచేరీ చెయ్యాలి అనిపిస్తుంది కదా. అందుకోసం భర్త మళ్ళీ తన వైపు అట్రాక్ట్ అయ్యేలా చెయ్యాల్సిన పనులన్నీ చేస్తుంది. బెడ్రూంలో సిగ్గు విడిచి భర్తను రెచ్చగొట్టేందుకు ట్రై చేస్తుంది, పట్టించుకోడు. నాటీ నాటీ మెసేజ్లు పంపుతుంది, పట్టించుకోడు. చివరకు హాట్ హాట్ డ్రెస్సెస్ వేసుకొని వేడెక్కించే ఫొటోస్ను భర్తకు పంపుతుంది, అయినా గాని పట్టించుకోడు. ఇన్ని చేసినా గాని పట్టించుకోబోయేసరికి దీపకు చిరాకేస్తుంది. అసలు ఏంటా మ్యాటర్ అని డీప్గా ఎంక్వైరీ చేస్తే గాని తెలీదు భర్త కాల్ గర్ల్స్ను రప్పించుకొని హోటల్ రూంలో కచేరీ చేస్తున్నాడు అని. అది తెలియగానే బాధ, కోపం. నార్మల్గా అయితే తెలిసిన వెంటనే భర్తను నిలదీయాలి. బట్ తనలో ఉన్న ఫ్రస్ట్రేషన్ తనను మరో విధంగా డిసైడ్ అయ్యేలా చేస్తుంది. ఆన్లైన్లో ఎవడో నెంబర్ను వెతికి వెతికి పట్టుకొని ఆ నెంబర్కు కాంటాక్ట్ అయ్యిద్ది. ఇంతకు ముందు హాట్ హాట్ ఫొటోస్ దిగి తన భర్తకు పంపింది కదా, వాటిని ఈసారి ఆ కాంటాక్ట్కు పంపుతుంది.
ఎక్కడ కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత మన కచేరీ మాస్టర్ ఉన్నాడు కదా, తన బ్రోకర్తో నువ్వు ఈ మధ్య తెచ్చే సరుకు నాకు ఏ మాత్రం కిక్కివ్వట్లేదు, అంతా వాడి పడేసిన సరుకు తీసుకొస్తున్నావు, ఈసారి మాత్రం అలా కాకుండా రీసెంట్గా ఫీల్డ్లోకి దిగిన ఫ్యామిలీ టైపు సరుకు కావాలి అంటాడు. దానికి బ్రోకర్ గాడేమో ఎంతైనా మీరు నా రెగ్యులర్ క్లయింట్, అలాంటిది మీరు అడిగితే తేకుండా ఉంటానా, మీ తృప్తే నా ఆత్మ సంతృప్తి, మీకెందుకు హోటల్ రూమ్ బుక్ చేసుకొని వెళ్ళి కూర్చోండి, ఈవినింగ్ కల్లా మంచి ఫ్యామిలీ టైపు సరుకు మీ రూమ్లో ఉంటుంది అంటాడు. మన కచేరీ రాజా ఎంతో ఎక్సైట్మెంట్తో హోటల్ రూమ్ బుక్ చేసి మందు కొడుతూ వెయిట్ చేస్తూ ఉంటాడు. అన్నట్టుగానే ఈవినింగ్ కల్లా బ్రోకర్ అమ్మాయిని తీసుకువచ్చి హోటల్ రూమ్లో దిగబెట్టేసి వెళ్ళిపోతాడు. అయితే మొహాన్ని కప్పుకొని లోపలికి వచ్చిన అమ్మాయి హోటల్ రూమ్లో ఉన్న కస్టమర్ని చూడగానే షాక్ అయిపోతుంది. ఆ అమ్మాయి కళ్ళు చూడగానే ఎక్కడో చూసిన కళ్ళలాగా వీడికి కూడా డౌట్ వస్తుంది. వీడు కనిపెట్టేసే లోపే బయటకు పరిగెడదాం అనుకుంటుంది. బట్ట ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి వెళ్ళనివ్వకుండా ఆపేసి ముసుగు తీసి చూస్తాడు. అంతే, దెబ్బకు తాగింది మొత్తం దిగిపోతుంది. ఎందుకంటే తను బుక్ చేసుకుంది స్వయానా తన భార్యనే. ఎక్కడ ఆపి కొంచెం వెనక్కి వెళ్తే ఇంతకు ముందు దీప తన హాట్ హాట్ ఫొటోస్ని ఎవడికో పంపింది అనుకున్నాం కదా, తన భర్త కాల్ గర్ల్స్తో కచేరీ చేస్తున్నాడు అని తెలియగానే తను కాల్ గర్ల్గా మారి వేరే మగాళ్ళతో కచేరీ చేస్తే తప్పేంటి అనుకుంది. అందుకని ఆన్లైన్లో ఒక అమ్మాయిల బ్రోకర్ని వెతికి పట్టుకొని తన ఫొటోస్ని వాడికి పంపింది. ఇన్ని రోజులు వాడు క్లయింట్స్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే కచేరీ చేసి వస్తుంది. అయితే తనకు తెలియదు తన బ్రోకరు తన భర్తకు అమ్మాయిల్ని సప్లై చేసే బ్రోకరు ఒకడేనని. అది తెలియక రోజూలాగే బ్రోకర్ గాడు తీసుకొస్తే హోటల్ రూమ్కి వచ్చింది. ఎక్కడ భర్తను చూసి షాక్ అయ్యి తెలిసేలోపు పారిపోదాం అనుకుంది. కానీ వీడు ఆపి ముసుగు లాగేశాడు, అంతా తెలిసిపోయింది. ఇంకేముంది, మార్వాడి మార్వాడి దెబ్బలాడుకుంటే పాత బంగారం రేటు బయటపడినట్టుగా ఇద్దరి బొక్కలు బయటపడ్డాయి. ఎక్కడ ఎవరిది తప్పంటే అసలు బొక్క మొదలైంది ఈ బొక్కలో గడి వల్లే కదా. ఫైనల్లీ హిమేష్ దీనికి అంతటికీ కారణం తన బిహేవియర్ అని తెలుసుకుంటాడు. తన తప్పేంటో గ్రహించి మళ్ళీ భార్య చెయ్యి పట్టుకుంటాడు. అక్కడితో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.